నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్, ఆమె భర్త నీలా గోపాల్రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని కాంగ్రెస్ కార్యకర్తలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఆందోళన చేపట్టారు. ఉదయం మున్సిపల్ కార్పొరేషన్లోని పలు చోట్ల నిరసనలు వెల్లువెత్తాయి. నిజాంపేట్ రహదారిపై హనుమాన్ ఆలయం వద్ద కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసనలు తెలుపుతూ మేయర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. నిన్న మొన్నటి వరకు బీఆర్ఎస్లో ఉండి అక్రమాలకు పాల్పడుతూ నేడు అధికారం కాపాడుకునేందుకు కాంగ్రెస్ పార్టీలో చేరటాన్ని కార్యకర్తలు కుదరదన్నారు. కార్పొరేటర్గా 200 కోట్ల మేర అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. కేవలం తన పదవిని కాపాడుకోవడానికి కాంగ్రెస్లో చేరితే కార్యకర్తలు సహకరించమని హెచ్చరించారు. ప్రజలను పీడించిన మేయర్ భర్త గోపాల్ రెడ్డి కార్పొరేటర్లను ఎట్టి పరిస్థితుల్లో పార్టీలో కలుపుకోమని, పార్టీకి మూకుమ్మడిగా రాజీనామా చేస్తామన్నారు. నిర్మల్ జిల్లా నర్సాపూర్లో జీ మండల కేంద్రంలోని కేజీబీవీ పాఠశాలలో నిన్న మధ్యాహ్న భోజనం చేసిన అనంతరం ఫుడ్ పాయిజన్ కి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ విద్యార్థులను జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ పరామర్శించారు. ఎలా జరిగింది, ఇప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంది అని ఆరా తీశారు. విద్యార్థుల తల్లిదండ్రులు కలెక్టర్తో మాట్లాడేందుకు ప్రయత్నించగా కలెక్టర్ మాట్లాడేందుకు నిరాకరించారు. దీంతో వారు జిల్లా కలెక్టర్ తీరుపై అసహనాన్ని వ్యక్తం చేశారు.